హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం వచ్చేసి ఎనుములకు ఎలా షెడ్ వేసుకోవాలి, ఎనుములను ఎలా పెంచాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి వేంపల్లి దగ్గర నంది మండలం దగ్గర అందుబాటులో ఉన్నాం ప్రజెంట్. ఇది వచ్చేసి మనకు ఎనుములకు మేత వేసేకి ప్లస్ నీళ్లు గునగా మనోళ్ళు పైన గేట్ వాల్ సిస్టమ్ పెట్టారు. వాటర్కి వచ్చేసి తగ్గుసాల్లో మేత వేస్తారు. ఎనుములు ఏదైతే దానా తింటాయో ఆ దానా వేస్తారు. పైన వచ్చేసి వాటరు ఎనుములు తాగే దానికి నచ్చినన్ని వాటర్ తాగొచ్చు. అవి ఒలకబోసేకి లేదు, కింద పోసేకి లేదు, ఏం లేదనమాట. సింపుల్గా పైన గేట్ వాల్ దిగితే కాలువ అంతా నిండుతుంది, నీళ్ళు మంచిగా తాగేస్తాయి. మేత గునక వేస్ట్ చేసే అవకాశం లేకుండా మన వాళ్ళు బ్రహ్మాండంగా సెట్టింగ్ చేసుకున్నారు. చూడండి, నీళ్ళు బాగా తాగేకి ఎందుకనమాట. నీళ్ళకు ఎనుములకు ఇప్పుడు వేసవికాలం కాబట్టి చల్లగా ఉండేకి ఫ్యాన్లు పెట్టినారు. ప్లస్ ఏంటంటే దోమలు గునక అటాక్ చేయకోకుండా ఫ్యాన్ల సెట్టింగ్ చేసినారు. బట్ మనుషులను ఎంతైతే జాగ్రత్తగా చూస్తామో మన పశువులను కనుక అంత జాగ్రత్తగా చూస్తున్నారు. ఎగ్జాంపుల్ వీళ్ళే అనమాట. చూడండి, ఏదన్నా వ్యాధి అందుకు వచ్చినప్పుడు సూదులు వేసుకుండేకి అందుకదనమాట. మంచిగా సెట్టింగ్ చేసుకున్నారు. అది ఫ్రేము ఆడ పెట్టేసి సూదులు వేస్తారనమాట. మనకు ఎరువు ఇవన్నీ కనుక ఎక్కువ దూరం పోయకోకుండా మళ్ళీ ఏంటంటే ఒక ఐదు అడుగులు గోడ కట్టి గోడ పక్కలోనే వేస్తారు. ఎందుకంటే మళ్ళీ తర్వాత ట్రాక్టర్లతో లోడ్ చేసుకొని పొలానికి వేసుకుంటారనమాట. చూడండి, ఇప్పుడు సింపుల్గా వేస్తాను బాగా. మనోళ్ళు ఇది ఈ కాలం వచ్చేసి ఏంటంటే మన ఎనుములు కానీ ఆవులు కానీ గంజు వేస్తే, I mean pass వేస్తే అది కనుక వేస్ట్ చేయకోకుండా మనోళ్ళంతా కాలువ రూపంలో అంతా బయటకు వచ్చేట్టుగా మనము ఏదైనా ఇప్పుడు దొడ్డిలో కానీ ఏదైనా కానీ వేస్తే అవి పాసు పేడ వేస్తే ఏంటంటే అంతా మనకు గలీజ్ గలీజ్గా ఉంటుంది. అంటే ఇలబడిపోవడము అట్లా ఉన్నప్పుడు అవి తొక్కుకుంటా ఇట్లా ఉంటాయి అన్నమాట. పాస్ ఏంటంటే స్మెల్ ఎక్కువ వస్తాయి. బట్ మనోళ్ళు ఏం చేశారంటే ఒక పక్కకు డౌన్ చేసి కాలువ సిస్టంలో పెట్టినారనమాట. చక్కగా కాలువలేకి వస్తాయి. అవి ఎనుములు కానీ ఎద్దులు కానీ ఆవులు కానీ ఎక్కడైనా యూరిన్ వేసినా చక్కగా కాలువ టైప్లో వచ్చి బయటికి వెళ్ళిపోతాయి. బయటికి వెళ్ళినట్టండి ఒక తొట్టి తిని ఉంది, దాంట్లో స్టోరేజ్ చేస్తారు. బట్ ఇతను వచ్చేసి జార్ఖండ్ అతను అనమాట. మనోళ్ళు ఇక్కడ అమౌంట్ ఇచ్చి పెట్టుకున్నారు ఫర్ మంత్ ఇంత అనేసి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. అతను వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఎనుములు నాలుగు ఆవులు మెయింటైన్ చేస్తున్నాడు ఒకతనే. అతనికి పాలు పిండేది, పేడెత్తేది, ఎనుములకు మేతేసేది, ఆ పని తప్ప ఏరే పని ఏం లేదు. అదే పద్దన్నే లేసి పాలు పిండడం, పేడకాలు ఎత్తడం, దానిలో ఎనుములు నీట్గా చూసుకోవడం వరకే అతని పని. ఏరే పని ఏదైనా అంటే నైనా జై యాంగా అంటాడు అనమాట. అతను చేయడనమాట. బట్ ఎనుముల వరకు అయితే పర్ఫెక్ట్గా ఎంత పని ఉన్నా కానీ చేసుకుంటాడంట. బట్ మంచిగా మంచి అతను చెప్పిన మాట బాగానే వింటాడు. బట్ పేడకాడి గీడికాడి కనుక నిమ్మలంగా నీట్గా ఎత్తుకుంటున్నాడు. బట్ ఇలాంటి వాళ్ళకి అమౌంట్ ఇచ్చినా పది రూపాయలు మేలే అనమాట. చూడండి, ఇప్పుడు ఎనుము పాస్ వేస్తుంది, అది చక్కగా కాలువలేకే వస్తాయి. మన ఇళ్ళ కాడ ఏం చేస్తామంటే మనం కట్టేస్తే ఏంటంటే అంత ఆన్యనే రొచ్చు రొచ్చు అయిపోతుంది. చిన్న చిన్న గుంతలు పడ్డం, దాంట్లో మనకు స్మెల్ ఎక్కువ రావడం అట్లా జరుగుతాయి అన్నమాట. ఇది చూడండి, చక్కగా కాలువలేక వచ్చినాయి.
అలా కాలువలోకి వచ్చి అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఒక పదహైదు నిమిషాలకి ఏంటంటే ఆ ఎనుము ఎక్కడైతే యూరిన్ వేసి ఉంటుందో అక్కడ అసలు అది తేమ అనేది కనుక ఉండదు, అంత తగ్గుకు వచ్చేస్తుంది, అంత జారుకుంటా జారుకుంటా తగ్గుకు వేస్తేస్తుంది. అట్లప్పుడు ఏంటంటే మనకు గలీజ్ అనిపించదు, ఎంత పని చేసినా కానీ గలీజ్ అనేది ఉండదు. ప్లస్ ఏంటంటే స్మెల్ కనుక ఎక్కువ రాదు. దానివల్ల మనం ఎనుములు కనుక ఇట్లా ఎవరిన పనులు పిలిచినా కానీ బాగానే మెయింటైన్ చేసుకుంటారు. బట్ అదేంటంటే మన స్టార్టింగ్లో షెడ్డులోనే సెట్ చేసుకునే విధంగా నీట్గా సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు వస్తుంది. నీట్గా ఎవరన్నా పనికి పిలిచినా వస్తారు. మన వాళ్ళు ఏంటంటే ఎట్లా అంటే అటు పడేస్తే వాళ్ళు ఏడ గలీజుని రారన్నమాట. ఇది ఇప్పుడు ఈయన ఆవు దూడ తీసుకొస్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి దూడలన్నీ ఒక పక్క సపరేటు. అది ఎందుకంటే పొరపాటున మళ్ళీ ఇడిపించుకున్నాయి అనుకో ఎనమలకు కానీ ఆవులకు కానీ పాలన్నీ తాగేస్తాయి. మళ్ళీ మనం డబ్బులు సంపాదించుకోవాలంటే పాలు ఉండవు కాబట్టి దానికోసం. బట్ లాస్ట్లో ఇడుస్తారు దానిలో గునక. బట్ మన వాళ్ళు కనుక ఇంత ఎనుములు మెయింటైన్ చేస్తున్నా మిషన్ అయితే పెట్టలేదన్నమాట. డైరెక్ట్ హ్యాండ్ చేతితోనే పిండేకి ట్రై చేస్తున్నారు. మిషన్ పెడితే ఏంటంటే ఎనుములు గవాన ఖరాబ్ అవుతాయన్నా అంటారు. బట్ వీళ్ళు చెప్పిన విషయం అది ఏంటంటే నాకైతే మిషన్ గునక అంత ఐడియా లేదు. బట్ వీళ్ళైతే చేతులతోనే పిండుతున్నామన్నా, ఏంది అంతైనా యాభై లీటర్లే కదన్నా ఏముంది పిండేచ్చామంటున్నారు. వాళ్ళైతే చాలా సింపుల్గా చెప్పినారు. ఇది గంజు వేస్తే అంత గుంతలేకి వస్తుంది అనమాట. ఈ గుంతలేకి వస్తుంది గంజు. ఇది బయట షెడ్డుకు దొంతెర టైప్లో అంటే జాలరీ టైప్లో పెట్టినారనమాట. దోమలందుకు లోపలికి పోకోకుండా, సర్రని దోమలందుకు లోపలికి అటాక్ కాకుండా, ఏదైనా డస్ట్ కనుక సర్రని వెళ్ళిపోకోకుండా పెట్టినారనమాట. ఒట్టిమేపు ఇనుమలకు. ఇది వచ్చేసి గడ్డి, సూపర్ నేపియన్ అని చెప్పేసి నెంబర్ వన్ గడ్డి అనమాట. ఇదే మన ఎనుమలకి ఎక్కువ పచ్చి గడ్డిగా ఉపయోగిస్తున్నారు. ఈ గడ్డి వల్ల బా పాలు కూడా బాగా ఇస్తాయి. ప్లస్ మేత కనుక చాలా పడుతుంది. ఒక రోజులో కోస్తే మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళీ కటింగ్ పడుతుంది, అట్లుంటుంది. ఇది వచ్చేసి ఆ గడ్డి మనకు ముదిరినా కానీ కొన్ని ఎనుములు తినవు ముదిరితే. మన వాళ్ళు ఏడ తినలే కాడలు కాడలు ఉంది పక్కన పెడేరా అంటారు. బట్ అవసరం లేదు, ఈ మిషన్లో వేస్తే అన్ని తునకలు తునకలు అయిపోయి వచ్చేసి షెడ్డులో పడతాయి. బట్ మనోళ్ళు కనుక ఏంటంటే షెట్టింగ్ నీట్గా మిషన్తో కట్ చేస్తే అది పోయి షెడ్డులోనే పడుతుంది. మనోళ్ళు బయటికి పోయి మోసుకొచ్చే అంత ఏం లేదన్నమాట. ఇక్కడ కట్ చేస్తే చక్కగా పైన బ్లోయర్ టైప్లో ఉంటుంది, అది పోయి చక్కగా లోపలికే పడుతుంది, షెడ్డులేకే పడుతుంది. లోపల ఎత్తకచ్చుకుంటే ఎత్తకపోయే ఈజీగా ఉంటుంది. బట్ మనోళ్ళు ఏంటంటే ఇది కరెంటుతో పెట్టినారనమాట. ఇది వచ్చేసి పదాశ్వర మోటార్ అనమాట. మోటార్కు కరెంటు మోటార్కు అటాచ్డ్ ఇచ్చాడు. బట్ ఇది మనకు ట్రాక్టర్ గునక పీటీఓకు సెట్ చేసుకోవచ్చు, మనం టూ ఇన్ వన్ వాడుకోవచ్చు. ట్రాక్టర్ మనకు ఫ్రీగా ఉందంటే పీటీఓ కనిపిస్తుంది కదా అక్కడ, ఆ పీటీఓకి సెట్ చేసుకుంటే నెంబర్ వన్గా పనిచేస్తుంది. బట్ దీనికి పవర్ అవైలబుల్ ఉంది కాబట్టి పవర్కు పెట్టుకున్నాడు. చూడండి లోపలనే పడిపోయింది, డైరెక్ట్ వచ్చేసి అది పొట్టు అనేది లోపల పడిపోయింది. ఇప్పుడు లోపలనే మన వాళ్ళు ఏంటంటే దానా సింపుల్గా వేసేస్తారు. బట్ ఒకసారి లోపల లోపలనే అంతా పని చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. చూడండి, బట్ జార్కొండలు అయినా కానీ ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మన వాళ్ళు పని చేయమంటే యాడబ్బా ఎనుముల వాసన, ఎద్దుల వాసన, పేడ ఉంటుంది, గంజు ఉంటుంది అంటారు. బట్ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతుకు తెరువు కోసం ఆయన నెలకు ఇరవై ఐదు వేలు డబ్బులు సంపాదిస్తున్నారు.
జీతం మాత్రమే. బట్ తనతో పాటు.